కానీ ఒక విషయం తెలుసా అండి, సిద్ధపడాల్సిన టైం మన దగ్గరే ఉంది. ఇప్పుడు గొర్రెపిల్ల వివాహ మహోత్సవం వచ్చినప్పుడు మనం రెడీ అవ్వాలి. రెడీ అవ్వటం అంటే యేసు ప్రభు ఒక అద్భుతమైన ఉపమానం చెప్పాడు. మత్తయి సువార్త 22వ అధ్యాయంలో, లూకా సువార్త 14వ అధ్యాయంలో పెండ్లి విందు గురించి ఒక ఉపమానం ఉంది. ఒక రాజు తన కుమారుడికి వివాహం చేయబోతున్నాడు. డేట్ నిర్ణయించాడు. డేట్ వచ్చింది. ఆ రోజుకెల్లా పెళ్లి పత్రికలు పంచబడినాయి. ఆ పెళ్లి రోజు ఇన్విటేషన్స్ పంపించారు. ముందు రోజు ఇన్విటేషన్ పంపించాడు. రాజు చెప్పాడు, నా కుమారుడు వివాహం, మీరందరూ రావాలి. అయితే లూకా సువార్త 14వ అధ్యాయం 18, 20, అలాగే మత్తయి సువార్త 22వ అధ్యాయం మొదటి వచనం నుండి ఈ ఉపమానాలు మనం చదివితే వాళ్ళు ఏమంటారంటే, మేము కొత్తగా పెళ్లి చేసుకున్నానని ఒకడు అంటాడు, అందుకని నేను వివాహానికి రాలేను అని అంటాడు. నేను పొలం కొనుక్కున్నాను, అది చూసుకోవటానికి వెళ్తున్నాను, కాబట్టి నేను వివాహానికి రాలేను అని ఇంకొక అతను అంటాడు. ఇంకొక అతను అంటాడు, నేను 5 జతలు ఎడ్లు కొన్నాను, వాటిని చూసుకోవటానికి వెళ్తున్నాను, కాబట్టి నేను రాలేను అని అంటాడు. ఈ రాజుగారికి ఎక్కడ ఇన్సల్ట్ అవుతుంది అని అంటే, ఆయన పెళ్ళికి రాకపోయినా ప్రాబ్లం లేదు, ఆయనకి ఇష్టమైన తన ఏకైక కుమారుడు వివాహానికి రాకపోయేసరికి ఆయనకు అది ఇన్సల్ట్గా భావించాడు. తన కుమారుడికి సంబంధించింది అది. తండ్రి అయిన దేవుడు రాజ్యాన్ని ఎవరి కొరకు సిద్ధపరుస్తున్నాడంటే తన కుమారుడు. ఆయన్ని మనం ఘనపరచాలి, ఆయనతో మనం నడవాలి, ఆయన వివాహం కొరకు మనం సిద్ధపడాలి. తండ్రి అయిన దేవుడు తన కుమారుణ్ణి కోసమే మొత్తం సమస్తాన్ని చేస్తున్నాడు. మనం పరలోకంలోకి వెళ్ళేది ఎందుకు అని అంటే తన కుమారుడితో సహవాసం చేయటానికి, తన కుమారుడితో ఉండటానికి, తన కుమారుడితో ఒక పెండ్లి కుమార్తెగా మనం ఉండటానికి వెళ్ళబోతున్నాం. మనం అక్కడికి వెళ్ళబోయే ముందు మనము సిద్ధపడాలి, ఆ వివాహానికి సిద్ధపడాలి. పెండ్లికి ఎందుకు వెళ్ళలేకపోయారు అని అంటే, ఒకళ్ళకేమో బిజినెస్ ఉంది, ఒకళ్ళకేమో జాబ్ ఉంది, ఒకళ్ళకేమో ఎంజాయ్మెంట్ ఉంది, ఫ్యామిలీ ఉంది, కాబట్టి నేను ప్రేయర్ చేయలేకపోతున్నా, కాబట్టి నేను వాక్యం చదవలేకపోతున్నా, కాబట్టి నేను దేవుని సన్నిధిలో ఉండలేకపోతున్నా అనే రీజన్స్ ఉన్నాయి. ఈరోజు ఎందుకు ఎక్కువ ప్రార్థనలు ఉండలేకపోతున్నారంటే because of job. ఉదయం లెగుస్తారు, రాత్రి వరకు కష్టపడతారు, ఇంటికి వచ్చేసరికి టైం ఉండదు. మనకు అసలు ప్రేయర్ చేసుకోవటానికి, వాక్యం చదవటానికి అసలు అవకాశం ఉండదండి. ఒక క్రైస్తవుడు ఎంతసేపు ప్రార్థన చేయాలో తెలుసా అండి? అతను ముఖ రూపం మారేంత వరకు ప్రార్థన చేయటం స్టార్ట్ చేస్తే కొన్ని రోజులకి ఏమవుతుందంటే మీకు తెలియకుండానే మీ లోపల ముఖ రూపం మారిపోతుంది. మీ లోపల చేంజెస్ వస్తాయి. మీ ముఖంలో, ఫేస్లో, మాటల్లో, బాడీలో కంప్లీట్ చేంజెస్ వస్తాయి.
ఇవన్నీ స్పిరిచువల్ డిపాజిట్స్ అంటారు. మీరు ప్రార్థన చేసేటప్పుడు మీరు ప్రార్థనలో సైకిల్ అడగండి, బొమ్మలు అడగండి, ఉద్యోగాలు అడగండి, ఏమైనా అడగండి, కానీ కళ్ళు మూసుకుని మీరు గంటలు గంటలు ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు ఏం చేస్తాడు అని అంటే కొన్ని డిపాజిట్స్ తీసుకొచ్చి మీ ఆత్మలో వేసి వెళ్తూ ఉంటాడు. ఒక వస్త్రం కప్పి వెళ్ళటమో, ఒక గోల్డ్ రింగ్ పెట్టి వెళ్ళటమో, ఒక స్పిరిచువల్ బ్లెస్సింగ్ పెట్టటమో, అవన్నీ ఆత్మలో జరుగుతూ ఉంటాయి. అవి మీకు తెలీదు. మీ ముఖం ప్రకాశిస్తుందా లేదా, మీ హృదయంలో ఆనందం ఉందా లేదా, మీ హృదయంలో సంతోషం ఉందా లేదా, ఇవన్నీ మీకు అర్థం కావు. కానీ మనం ఎప్పుడైతే మనం లోతుగా ప్రేయర్లో ఉంటా ఉంటామో హెవెన్కి సంబంధించిన అలంకరణలన్నీ అందులోకి వచ్చేస్తూ ఉంటాయి. మీరు డైలీ ఒక 1 అవర్ ప్రార్థన చేయటం స్టార్ట్ చేయండి. ఒక 30 డేస్ తర్వాత మీ ముఖాలు ప్రకాశిస్తాయి. మన మధ్య పవన్ అన్న ఉన్నారు, బ్రదర్. 40 డేస్ ఫాస్టింగ్ అప్పుడు మంచి గ్లో వచ్చింది. ఏంటన్నా 40 డేస్ ఫాస్టింగ్ అప్పుడు, అదే మన దాన్ని లెంట్ డేస్ అప్పుడు మంచి గ్లో వచ్చింది. ఏంటి గ్లో వచ్చింది అంటే ఓన్లీ జ్యూస్ తాగుతూ ఉన్నారు. అంటే ఆ 40 డేస్ ఫాస్టింగ్ చేస్తూ ఉన్నారు. తర్వాత ఏమైద్ది? 40 డేస్ 365 రోజులు చేయలేరు కదా. కానీ 365 రోజులు మనం డైలీ ఎక్కువగా ప్రార్థనలో గడుపుతూ ఉంటుంటే మనం ఏమవుతుందో తెలుసా అండి? ముఖరూపం మారిపోతుంది. గ్లోరీ నుండి మహిమలోకి, మహిమ నుండి అధిక మహిమలోకి, గ్లోరీ నుండి పవర్ఫుల్ గ్లోరీలోకి వెళ్ళిపోతాం. If we can follow that, మనం అదే భక్తి కంటిన్యూ చేయగలిగితే అది మనము దేవునితో చాలా క్లోజ్ రిలేషన్షిప్లోకి తీసుకెళ్ళగలుగుద్దండి. ఇది అందరి ప్రాబ్లం, అందరు దీన్ని మెయింటైన్ చేయలేకపోతున్నారు. కొంతమంది ఒక టైం పెట్టుకుంటారు, ఆ టైంకి కరెక్ట్గా ప్రేయర్ చేస్తారు. కానీ కొద్ది కాలం తర్వాత ఇమీడియట్గా మళ్ళీ అది ఆగిపోతుంది. అంటే ఆ సీజన్ అయిపోయింది అనుకోండి, లేదా ఆ ప్రేయర్ చేసే జీల్ తగ్గిపోయింది అనుకోండి, రిలేషన్షిప్ తగ్గిపోతుంది. హెవెన్కి వెళ్ళబోయే ముందు మనం ఏం చేయాలో తెలుసా అండి? సిద్ధపడాలి. మీరు సిద్ధపడుతున్నట్టు మీరు చెప్పరు, కానీ మీ ముఖం చెప్తుంది. అరే మీ ముఖంలో గ్లో వచ్చింది, మీ మాటల్లో గ్లో వచ్చింది, మీ ప్రార్థనలో పవర్ వస్తుంది అని ఎదుటి వ్యక్తికి ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. సంథింగ్ is happening, ఏదో అతని ఆత్మలో జరుగుతుంది అని. ఆ టైంలో ఎత్తబడితే అతని ఆత్మ మహిమలో ఉంటుందండి, ఆశీర్వాదంలో ఉంటుంది. లాస్ట్ డేస్లో ఉన్నామనే విషయం కూడా మనకు తెలీదు. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే ప్రిపేర్ అవ్వాలి, సిద్ధపడాలి. జాబ్ ఉండినా, పెళ్ళైనా, పొలం వండినా, ఎద్దులు కొనినా, ఇంక ఏముండినా మనం మాత్రం పెండ్లి విందు కొరకు సిద్ధపడాలి. పెండ్లి విందుకి వెళ్ళాలి, ఆయన సముఖంలో మనం నిలబడాలి. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.